ఏమైంది, మీ చెల్లెకి సంబంధం కుదిరిందటనా?
ఆ, కుదిరిందట.
మరి ఎక్స్ట్రా కారో బైకో గిట్లా అడిగిందటనా?
అవేం అడగలేదట, మంచోడే ఉన్నట్టున్నది.
అడగడు, ఎందుకు అడుగుతాడు? 1975లో పెళ్లి కొడుకులు రేడియో అడిగేవాళ్ళు, 1985లో పెళ్లి కొడుకులు సైకిల్ అడిగేవాళ్ళు, 1995లో పెళ్లి కొడుకులు మోటార్ సైకిల్ అడిగేవాళ్ళు, 2010లో పెళ్లి కొడుకులు కారు అడిగేవాళ్ళు. ఇప్పటి పెళ్లి కొడుకులు మాత్రం అవేం అడుగుతలేరు. బాయ్ ఫ్రెండ్ లేని అమ్మాయి అయితే చాలు, మిగతా అన్ని నేనే సంపాదించుకోగలను అంటారు.
ఇవాళ ఇంట్లోకెళ్ళి ఎటు పోకు, సూర్యగ్రహణం పడుతుందట.
అబ్బా, సూర్యగ్రహణం చంద్రగ్రహణం పడితే నాకేమన్నా భయం అనుకుంటున్నావా?
ఆ, నీకెందుకు భయం అవుతుంది కానీ?
నాకు ఏం భయం కాదు. 15 సంవత్సరాల నుంచి పానిగ్రహణ ప్రభావంతో తట్టుకుంటానా. పానిగ్రహణం కన్నా గొప్పయా సూర్యగ్రహణం చంద్రగ్రహణం? ఉర్ర కాగు, నేను మాట్లాడతా గాని.
నీకేం తెలియదు, నువ్వు ఆగు, నేను మాట్లాడతా.
ఏంటిది, నాకేం తెలియదా? చిన్నప్పుడేమో మా అవ్వ అన్నది నీకేం తెలియదు ఆగురా నేను మాట్లాడతా అని. పెళ్లి అయినాక నువ్వంటున్నావు నీకేం తెలియదు నేను మాట్లాడతా ఆగని. కొన్ని రోజులు ఆగి నా వయసు మీద పడ్డ తర్వాత అప్పుడు మన పోరగాళ్ళు అంటారు ఆగునారా నీకేం తెలియదు మేము మాట్లాడతాం అంటారు. ఇంతకు నాకు తెలిసిన వయసేందో, తెలియని వయసేందో, అన్ని తెలిసిన వయసేందో పూర్తిగా తెలియకుండానే నా కథ కంచికి పోయేటట్టున్నది కదా భాగ్యం.
రేపు మన ఇంటికి పేరంటానికి ఆడోళ్ళు బాగా మంది వస్తారు. పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు కాక ఇంకేమియ్యాలే?
నా ఫోన్ నెంబర్ కూడా ఇయ్యరాదు. చేపల కూర వండితే ఎట్లుండాలి? గిట్లుంటదా? ముక్కిచ్చుకపోయి ముండ్లు మీద తేలుతాయి.
చెప్పిందే చెప్పి బుర్ర తినకు.
ఓర్ని అవ్వా, ఇదేంది? ఇవ్వరిదాకా నేను తినేది అన్నం కాదా?
ఆ, ఇల్లాకిలు ఉడవాలే, బొల్లు బొచ్చలు తోమాలే, కూర పువ్వు వండాలే, నీకు పెట్టాలే, నేను తినాలే, సర్ది పెట్టుకొని పనికి పోవాలి. ఆడోళ్లకు ఇంత గోస.
ఆ, మొగోనికి లేదు గోస, దశావతారాలు ఎత్తాలే మొగోడు.
ఆ, ఏంటి అవతారాలు?
ఉదయం ఆఫీస్ పనుల్లో మగమహారాజు, పిలగాళ్లను బడికడ దించే ఒక రిక్షావోడు, ఇంటి ఖర్చులకు పైసలిచ్చే ఒక విజేత, కుటుంబం కోసం రక్షణగా ఉండే ఒక గ్యాంగ్ లీడర్, భార్య సరిగ్గా వండనప్పుడు ఏమీ తిట్టని ఒక హిట్లర్, భార్య తెచ్చిన బట్టలు నచ్చకపోతే కోపం రాని ఒక చంటబ్బాయి, పుట్టింటి వారిని ఏమైనా అంటే ఏమీ అనని ఒక ఆపద్బాంధవుడు, అత్త వేరే మగవాన్ని మెచ్చుకుంటే సంతోషంగా స్వీకరించే ఒక ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య. మొత్తం మీద అందరి కోసం పాట పాడే అందరివాడు ప్రతి మగవాడు.
కాలు సీసాలు కొనేవాడు మేడలు మిద్దెలు కడతాండు. సీసాలు కాలు చేసే నువ్వు మాత్రం ఉన్న ఆస్తులు అమ్ముతాన్నావు. నీ తాగుడు కాలిపోను కూలిపోను బంద్ చేస్తేంది?
మనకు పెళ్లి కాకముందే ఈ అలవాటు బంద్ చేద్దామని అనుకున్నా. పొద్దుగానే లేచి గుడికి పోదామని పడుకున్నా. ఆ రాత్రి నా కలలకచ్చింది ఈ బ్రాండి. అచ్చి పొట్టు పొట్టు తిట్టుడు పెట్టింది. ఒరేయ్ వెధవా, మీ అయ్య చచ్చిపోయినప్పుడు నేను అక్కడికచ్చిన, నీకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా నేను అక్కడికచ్చిన, పెళ్లిళ్లకు పురుళ్లకు పుణ్యాలకు అన్నిటికీ నేను అక్కడికచ్చిన. అసలు నువ్వు మనిషివేనా? నీకు మానవత్వం ఉన్నదా? ఒరేయ్ నువ్వు మంది మాటలు పట్టుకొని నన్ను మానెత్తవా అని నన్ను నిలదీసి అడిగింది. అప్పుడు ఒట్టేసిన ఈ బ్రాండీ మీద, నేను చచ్చేదాకా నిన్ను వదలనని.
ఈ కన్ను నా జోలికత్తే మాత్రం మంచిగా ఉండదు చెప్తాన్నా.
అబ్బా, ఎన్నెలేని ధైర్యం ఎగేసుకత్తాంది ఎందుకు?
నాకు వచ్చే కోపానికి ఏదైనా బస్ ఎక్కిందనుకో, నన్ను ఎతకడానికి నీకు బొచ్చెడు పైసలు ఖర్చు అవుతాయి, జాగ్రత్త.
చెచ్చే, నీ జోలికి నీ వార్తకు అత్తే నన్ను అడుగు.
ఓ ఏడుపు కొట్టుదానా, ఎప్పటికి ఏడ్చుడేనా? ఆ దుఃఖాన్ని డిలీట్ చేసి సంతోషాన్ని సేవ్ చేసుకో. ఎప్పటికీ ఒంటరిగా ఉండకు. బంధాలను రీఛార్జ్ చేసుకొని స్నేహాలను డౌన్లోడ్ చేసుకో. ప్రేమ అనురాగాలను ఇన్కమ్ చేసుకో. నా మీద ఏమైనా ద్వేషం ఉంటే అవుట్ గోయింగ్ చెయ్యి. అసలే ఈ కలియుగ ధర్మం నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. ఇన్కమింగ్ కాలు, అవుట్ గోయింగ్ కాలు, మిస్డ్ కాలు, కాన్ఫరెన్స్ కాలు. హలో రామాయమ్మ, నువ్వు కొత్త చీర కొనుక్కుంటే మలిసి బీరువాలో పెట్టుకో. దయచేసి నువ్వు స్టేటస్ లో పెట్టకు. నీ స్టేటస్ నా పెళ్ళం చూస్తే ఎట్లుంటో చెప్పు. అసలే కరువు కాలం.
ఎవలాళ్ళు?
ఏ గా రాజావ ఫోన్ చేసింది, పత్తేరనట పోతావా? అబ్బా, జోర్దార్గా తయారైనావు, ఎటు పోతానావు?
ఏ ఏడికి లేదు, గీడికే. చీరలు కలిసే జాకెట్ కోసం హైదరాబాద్ పోతన్నా.
అబ్బర కొడుక, ఎక్కడి పెద్దపల్లి, ఎక్కడి హైదరాబాదు? ఎట్లా చేసి బస్సు ఫ్రీ అనే కదా. మరి నేను పోయేత్తా.
పోయినట్టు కాదు, సాయంత్రం 4 గంటల వరకు ఇంటికాడ ఉండాలో చెప్తానా.
అగ్గరు, అట్లా పోయి ఇట్లా వచ్చేందుకు నా చేతిలో ఏమన్నా టీఆర్ఎస్ గుర్తున్నదా? కనీసం టీడీపీ గుర్తు కూడా లేదు నా చేతిలో. నడుచుకుంటా పోయి నడుచుకుంటా రావాలే.
నువ్వు టైంకి వచ్చిందనుకో, నీకు బీజేపీ గుర్తిత్తా. ఒకవేళ నేను అన్న టైంకు నువ్వు రాకపోయినావనుకో, నీకు కాంగ్రెస్ గుర్తిచ్చుడే, జాగ్రత్త.
ఓర్ని అబ్బా, ఇంకా నయ్యం సిపిఐ సిపిఎం పార్టీ గుర్తులు దీనికి గుర్తుకు రానట్టున్నది. భాగ్య, మన ఇంట్లున్న పప్పులు మొత్తం బయట వారవై.
అగ్గరో, అవే అడ్డగోలు రేట్లున్నాయి, బయట ఎందుకు పడవేయమంటున్నావు?
పక్కింటోడు ఏమంటాడు తెలుసా? మీ పప్పులు ఏం ఉడికాయి అంటాండు. ఉడకని పప్పులు మన ఇంట్లో ఎందుకే, బయట వారవై.